ఈ నుంచి ఈడు దాకా మొత్తం కబోర్డే. ఈ కబోర్డ్ అయినా సరే ఇంకొక డ్రెస్సు, ఇప్పుడు ఇంట్లో ఉన్నది కాక ఇంకొక డ్రెస్సు, ఇండ్లు ఉన్నాయి వాషింగ్ పోతే వాషింగ్ ఉన్న ఇండ్లకి అత్తే పడితే తప్పితే కొత్త డ్రెస్ ఏది కొన్నా పట్టది, అంత అయిపోయింది. సో నేనేం చెప్పిన అంటే ఆయనకి ఫుల్ పెద్దగా కబోర్డ్లు కావాలా, ఫుల్ స్పేస్ కావాలని చెప్పేసి చెప్పిన. అందుకే కింది నుంచి మీ దాకా యొగ్గి సపోర్టింగ్కి కింద తప్పితే మిగతా అంతా కబోర్డే పిఓపికి ఇడిచిపెట్టేసి. సో ఎక్కడి నుంచి మొదలెడదాం, ఇక్కడ నుంచి మొదలు పెడదాం. సో అగో లైట్ వచ్చింది, పెట్టించడం లైట్ ఇది. సో ఇవన్నీ నా చుడీదార్లు, నా బట్టలు, నా ఇంట్లో సామాన్ అన్నీ నేనే పెట్టుకుంటా కాబట్టి మీ అంత ఆర్గనైజింగ్ స్కిల్స్ నాకు లేకపోవచ్చు, బట్ నా కంఫర్ట్గా నేను ఎట్లా కంఫర్ట్గా ఫీల్ అవుతా, ఎట్లా నాకు ఈజీగా ఉంటుందో దాన్ని బట్టి నేను అరేంజ్ చేసుకున్నా. సో ఏ డ్రెస్ అయినా సరే చున్నీలు లింకుడు, మళ్ళీ కింద లెగ్గిన్లు లింకుడు, ఇవన్నీ కష్టం కాబట్టి ఇట్లా జిప్ లాక్ ఉన్న ఈ బ్యాగుని తీసుకున్నా. సో ఇందులో చున్నీ, డ్రెస్సు, లెగ్గిన్, దీనికి కావాల్సింది ఇట్లా పెట్టేస్తా. సో ఇట్లా ఇవన్నీ.